చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, జై బాబు, జై బాబు, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం మరి నలభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజానికాన్ని ప్రపంచంలోనే ఎక్కడ గుర్తిస్తలేరనే ఒక ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకు కూడా ఎక్కడ కూడా ఒక స్థానం లేదని మరి తెలుగుదేశం పార్టీని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రోజు ఈ రోజు మరి ఈ రోజుకు నలభై మూడు సంవత్సరాల క్రితం వ్యవస్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే అప్పటి కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు సంవత్సరాల జాతీయ పార్టీగా మరి ఏదైతే ఏ భాష మాట్లాడినా ఆ ప్రజానికానికి గుర్తింపు లేనటువంటి సమయంలో ఒక ప్రాంతీయ పార్టీ ఉండాలని చెప్పి, ప్రాంతీయ పార్టీతోనే పేద బడుగు బలైన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి మరి తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపించి కూడు గుడ్డ నీడ అనే ఒక నినాదంతో మరి ఎన్టీ రామారావు గారు తీసుకుపోవడం, ఆ తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు ఏదైతే హైదరాబాద్ కానీ సైబరాబాద్ కానీ ఈ రోజు IT చేసే విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ మిగతా ప్రజానికానికి కూడా మరి ఒక ఉపాధి కల్పించి ఈ రోజు ఒక జీవితం సాగిస్తున్నామంటే వాళ్ళ చొరవతోనని చెప్పేసి గుర్తించాలని చెప్పి మరి ఈ రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాల వ్యవస్థాపన జరిగిందో ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి పార్టీలు తర్వాత అప్పటి పార్టీలకు వ్యత్యాసం ఏందనేది ప్రజలు గ్రహించాలని చెప్పి ఈ రోజు మేము జెండాలు ఎగిరేయడానికి గ్రామాలలోకి వెళ్తే తెలుగుదేశం పార్టీ మళ్ళొకసారి కూడా మీరు ముందుకు రావాలా, ఖచ్చితంగా మీరున్నప్పుడే ఈ ప్రజానికానికి న్యాయం జరిగిందని చెప్పి గుర్తు చేయడం గమనార్హము. ఈ రోజు రేపు రాబో కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్లీ మీ ముందుకొచ్చి ప్రజల సేవ చేయడానికి ముందుంటారని చెప్పేసి బడుగు బలహీన వర్గాలకు ఒక వేదిక అయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని గుర్తించాలని చెప్పేసి మరోసారి ఎన్టీ రామారావు గారు చేసినటువంటి సేవలు కానీ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సేవలు కానీ తెలంగాణ ప్రజానికం కూడా గుర్తించాలని చెప్పి కోరుతూ మరి తెలుగుదేశం పార్టీని మీరు హక్కున చేర్చుకొని గుండెల్లో నిలుపుకోవాలని చెప్పి కోరుతూ.